సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగె చంద్రుడా, మాకు మార్గదర్శి నీ అడుగుజాడ. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమవుతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే స్ఫూర్తి అంటూ కదము తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్ర. సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
వేద్దాము, వేద్దాము, సైకిల్కే ఓటు వేద్దాము.
వస్తాయి, అన్నీ వస్తాయి. ఇదంతా మీకు తెలిసిన విషయమే. కానీ మీకు కొత్తగా తెలియాల్సిన విషయం ఏమంటే, ఇంతకు ముందులా దోపిడీలు ఉండవు, వేధింపులు ఉండవు, కక్ష సాధింపులు ఉండవు. అందరికీ సమహృదయంతో, సమన్యాయంతో, మంచితనంతో, మానవత్వంతో సేవ చేయడానికి మీ ముందుకు వచ్చినాడు సురేంద్ర అన్న. చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో చూసినారు ఈరోజు. ఎలా ఉంది మేనిఫెస్టో? ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి 50 ఏళ్ళకి 4000 పెన్షన్. మీ అందరికీ 50 ఏళ్ళు దాటాలి పెన్షన్ ఇప్పించే బాధ్యత మాది. ఈ ఊరు మెజార్టీ ఎంత ఇస్తారు? బంపర్ మెజార్టీ రావాలా? బంపర్ మెజార్టీ రావాలా ఈ ఊర్లో మెజార్టీ, ఈ పంచాయతీలో? ఆ? అందుకే
ముఖ్యంగా అక్కా చెల్లెళ్లకు మీరు పలికిన స్వాగతం అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. మీరు పలికిన స్వాగతం నాకు ధైర్యాన్ని ఇచ్చింది. అలాగే అన్నదమ్ములందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
ఒకటి చెప్పాలి, 40 సంవత్సరాలు, 42 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని వాళ్ళ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏది ఏమొచ్చినా ఏది ఏమున్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతో కష్టపడి మన పార్టీని రక్షించుకుంటూ ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మనకి తెలుగుదేశం పార్టీ అనేది ఒక రక్ష, మనకే కాదు ప్రతి ఒక్క పౌరుడికి కూడా తెలుగుదేశం పార్టీకి మన రాష్ట్రంలో రక్షగా ఉంది. ఒకటి మాత్రం నిజం, పోలేపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా, ఏదైతే మన బీటీపీ ప్రాజెక్ట్ ఉందో రాబోయే 14 నుంచి 18 నెలల లోపల ప్రతి గ్రామానికి, ముఖ్యంగా బీటీపీ ప్రాజెక్ట్ తొందరలో వచ్చే నీళ్లు ఇక్కడికే వస్తాయి. ఎందుకంటే మనకి పంప్ హౌస్లు కూడా లేవు, అన్ని గ్రావిటీ మీద వచ్చే నీళ్లు కాబట్టి మనం చాలా వరకు అభివృద్ధి చేసుకోవాల్సిన పనులన్నీ చాలా ఉన్నాయి. మనం ఇక్కడ ఈ ప్రాంతం కర్ణాటకకి బార్డర్ లో ఉన్నాం. ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మన పైన ఎంతైనా ఉంది. ఇది పెద్ద పంచాయతీ, చాలా పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో కూడా చాలా వరకు చాలా సమస్యలు ఉన్నాయని మా నాయకులు కూడా తెలియజేయడం జరిగింది. ఆ నాయకులన్నీ కూడా ఆ నాయకుల ద్వారా అన్ని కూడా ఒకటి ఒకటి పరిష్కరించి అన్ని కూడా పరిష్కరించి ఏర్పాటు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే మనకి రోడ్లు పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి. మనం ఏదైతే కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి రావాలో ఈ ప్రాంతానికి రోడ్లు కూడా సరిగ్గా లేవు. ఆ రోడ్లన్నీ కూడా రాబోయే 2-3 సంవత్సరాలు అన్ని రోడ్లు కూడా తారు రోడ్లుగా మార్చే ఏర్పాటు చేస్తానని సభకు తెలియజేస్తున్నా. ఏదైతే ఉందో యువతి యువకులు కూడా ఉపాధి చాలా తక్కువ ఉంది. చాలా మంది వలసలు వెళ్తున్నారు. ఆ వలసలను ఆపే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మనకి ఏపీఐఐసీ ల్యాండ్ ఉంది, కనీసం 1200 ఎకరాలు కుందుర్పి మరి కంబదూరు మధ్యలో. ఆ ల్యాండ్ని కూడా అభివృద్ధి చేసి ప్రతి ఒక్క యువతి యువకులు కూడా అక్కడ పనిచేసుకునే ఏర్పాట్లు చేస్తాము. ఎప్పుడైతే మన రోడ్లు బాగుంటాయో మరి ఉదయం ఇక్కడ నుంచి బయలుదేరితే సాయంత్రం ఇక్కడ వచ్చే ఏర్పాట్లు చేస్తారని సభంగా తెలియజేస్తున్నా. మనం చాలా వరకు ఆరోగ్యంగా హాస్పిటల్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఏదో ఒక ఆర్డీటీ హాస్పిటల్ అంతో ఎంతో పాపం పోయిన వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి వాళ్ళు మాత్రం ఆపరేషన్స్ మంచి చెడ్డ చేస్తున్నారు. అలాంటి హాస్పిటల్స్ ఒక పెద్ద ఆసుపత్రి తేవాలనే సంకల్పం నాలో ఉంది. ఖచ్చితంగా ఏదైతే ఉంటుందో మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఉపయోగపడేటట్టు, అలాగే పక్కన రాయదుర్గం కావచ్చు, పక్కన ఉరవకొండ కావచ్చు, మూడు ప్రాంతాలకు కూడా కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేసే హాస్పిటల్ ఏర్పాటు చేసే ప్రతిపాదన కూడా నేను సిద్ధం చేస్తున్నా.
కాబట్టి అది కూడా మనకుంటుంది. కాబట్టి ఒకటే చెప్తున్నా, ప్రజలారా గమనించండి, మనకు కేవలం 12 రోజులు టైం ఉంది, 11 రోజులు టైం ఉంది మన ఎన్నికకి. ఈ 11 రోజులు కూడా చాలా ముఖ్యమైన రోజులు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు మీరు ఎందుకు ఓటేయాలో కూడా వివరంగా కూడా వివరిస్తాము. మీరు మీకు రాబోయే కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. చదువుకునే పిల్లలకు 15,000 రూపాయలు ఇస్తున్నాడు. ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఎంతమందిని ఒక్కొక్కరు 15,000 రూపాయల ప్రకారం ఇస్తున్నాడు. ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తున్నాడు. అలాగే ఇప్పుడే ఈ రోజే వచ్చింది, ఎవరైతే ఉన్నారో గొర్రెల కాపులకి మరి ఇతరత్ర ఏదైతే ఉన్నాయో వాళ్ళకు కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తారని ఈ రోజు చెప్పాడు. కాబట్టి ప్రజలారా, మీరు నేను కూడా ఈ ప్రాంతానికి ఏం చేస్తున్నాను, ఎలా ఏం చేయగలుగుతున్నాను అనేది కూడా నా మేనిఫెస్టో కూడా మీకు ఇచ్చే పాంప్లెట్ లో ఉంది, మీకు ఇచ్చే కరపత్రంలో ఉంది. అది ఆ కరపత్రంలో క్లియర్ గా ఉంది నేను ఏం చేయగలుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పథకాలు ఏంటి, రెండు కూడా వివరించడం జరిగింది. అదే మీరు వైఎస్ఆర్ పాంప్లెట్ తీసుకొని చూడండి ఒకసారి. ఆ పాంప్లెట్ లో ఏముంటుందంటే జగన్మోహన్ రెడ్డి ఫోటో, వాళ్ళ నాయన ఫోటో, అలాగే ఇక్కడ ఎవరైతే పోటీ చేస్తున్నారో ఎమ్మెల్యేగా ఆయన ఫోటో, మరి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి ఫోటో తప్ప, వాళ్ళ గుర్తు తప్ప ఇక ఆ పాంప్లెట్ లో ఏమీ ఉండదు. వాళ్ళు ఏమీ చేయలేరు కూడా. కాబట్టి ఒకటే ప్రజలు నమ్మాలి. నేనేదో మాటలు చెప్పి ఈ రోజు వెళ్ళిపోతాను అనుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ నుంచి ముందు ఇలాగే జరిగాయి. ఒక మంత్రి గారు కూడా ఈ ప్రాంతం నుంచి కూడా వచ్చి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన తర్వాత కూడా ఆమె ఏమి చేయలేక ఈ ప్రాంతం నుంచి వైదొలగడం జరిగింది. కానీ అలా నేను చేయను. ఈ రోజు నన్ను నమ్మండి, ఖచ్చితంగా మీలో ఒకటిగా ఉంటా, ఖచ్చితంగా నేనే కళ్యాణదుర్గంలో ఉంటున్నా. మీరు ఎప్పుడైనా కానీ ఏ సమస్య వచ్చినా ఏం వచ్చినా కూడా మీరు కళ్యాణదుర్గంలో మీరు ఆ గుడి దగ్గర రావచ్చు. నా ఆఫీస్ ఉంది, నా ఇల్లు ఉంది, అన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నా. మీ నాయకుల ద్వారా కావచ్చు, మీరైనా కావచ్చు, ప్రత్యక్షంగా కూడా వచ్చి మీ పనులన్నీ చేసుకోవచ్చు. నేనేదో ఇక్కడ అవినీతి చేయడానికి రాలేదు, భూ కబ్జాలు చేయడానికి రాలేదు, ఇసుక మాఫియా చేయడానికి రాలేదు, లిక్కర్ మాఫియా చేయడానికి రాలేదు, నేను డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు. ఇక్కడ ప్రజల సేవ చేయడానికి వచ్చాను తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి ప్రజలారా ఒకటి గమనించండి, మీరు ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మే 13వ తారీఖు మనకు అత్యంత కీలకమైన రోజు. ఆ రోజు ఉదయం 6:30 గంటల కల్లా మీరందరూ క్యూలో నిలబడి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థిగా నేను అమిలినేని సురేంద్ర బాబుని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా లక్ష్మీనారాయణ, ఇద్దరు కూడా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నాం. మీ రెండు అమూల్యమైన ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
కాబట్టి ఎందుకంటే జూన్ 4, 5 తారీఖుల్లో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎప్పుడైతే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడో మనకు కావాల్సిన అన్ని కూడా ఈ ప్రాంతానికి అన్ని కూడా తెచ్చుకునే ఏర్పాట్లు చేస్తాం. మనం ఏదైతే అభివృద్ధి వైపు ఉన్నామో ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాను తప్ప నేను ఏదో వచ్చి ఎమ్మెల్యే అయ్యి పోవాల్సిన అవసరం నాకు అంతకన్నా లేదు. నేను ఒక ఎమ్మెల్యే పదవి కోసం రాలేదు, ఒక ప్రజాసేవకుడిగా ప్రజల్లో ఉండాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను తప్ప వేరే ఉద్దేశం కాదు. కాబట్టి గమనించండి, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇప్పటికే ఇతర ప్రాంతాలు కూడా వెళ్ళాలి, ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.